హైదరాబాద్లో తొలిసారిగా కోటిన్నర విలువైన హాష్ ఆయిల్ పట్టుబడింది. చిన్న చిన్న బాటిళ్లలో గుట్టు చప్పుడు కాకుండా దీన్ని పార్టీలు, రిసార్ట్లకు సరఫరా చేస్తున్నారు స్మగ్లర్లు. ఏపీలోని ఉత్తరాంధ్ర నుంచి హైదరాబాద్ తీసుకొస్తున్న స్మగ్లర్లు బెంగళూరు, ముంబైకి ఇక్కడి నుంచి సప్లై చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.
గంజాయి స్మగ్లర్లు తెలివి మీరిపోయారు. స్మగ్లింగ్లో పోలీసులకు పట్టుబడకుండా ఉండేందుకు హాష్ ఆయిల్స్ రూపంలో గంజాయిని తరలిస్తున్నారు. చిన్నగా పది గ్రాముల బాటిల్లో తీసుకుని ఎంచక్కా బిజినెస్ చేసుకుంటున్నారు. కానీ అలా గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల్లో హాష్ ఆయిల్కి అధిక డిమాండ్ ఉంది. ఇది ఎలాంటి వాసన రాదు. అంతేకాకుండా కిక్కు తొందరగా ఎక్కుతుంది. కాబట్టి దీనికి డిమాండ్ ఎక్కువ. అలాగే గంజాయి స్మగ్లర్లు కూడా ఈజీగా సరఫరా చేసేందుకు వీలుంటుంది. కిలోల కొద్దీ గంజాయి ప్యాకెట్లు కాకుండా చిన్న బాటిల్ ప్యాకెట్లో వేసుకుని తీసుకువెళ్లొచ్చు. ఏపీ నుంచి బెంగళూరుకు హైదరాబాద్ మీదుగా భారీ ఎత్తున హాష్ ఆయిల్ స్మగ్లింగ్ చేస్తున్న ముఠాను ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. రాష్ట్రంలోనే మొదటిసారిగా ఒకటి పాయింట్ రెండు కోట్ల విలువైన ఇరవై కిలోల హాష్ ఆయిల్ ను స్వాధీనం చేసుకున్నారు. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా కిన్నెరలోయకి చెందిన పంగి కేశవరావు అలియాస్ కేశవ్ గతంలో డ్రగ్స్ దందా చేస్తుండగా అనకాపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతని చిన్ననాటి స్నేహితుడు ఆర్టీఏ ఏజెంట్ అయిన కృష్ణకు అక్రమంగా డ్రగ్స్ ను రవాణా చేయడంపై మంచి పట్టుంది. బెంగళూరుకు ఇరవై కిలోల హాష్ ఆయిల్ ను సరఫరా చేసేందుకు వీరు ప్లాన్ చేశారు. ఇందులో భాగంగా కృష్ణ ఇరవై కిలోల హాష్ ఆయిల్ ను కేశవ్, జయరాంకు అప్పగించాడు. దీంతో ఇద్దరూ కలిసి హైదరాబాద్ శివారుకు చేరుకున్నారు. ఓఆర్ఆర్ సమీపంలోని పెద్ద అంబర్పేట్ సంపూర్ణ హోటల్ సమీపంలో బెంగళూరు నుంచి దానిని తీసుకెళ్లేందుకు వస్తున్న వారి కోసం ఎదురు చూస్తున్నారు. L B Nagar S O T inspector Venkataiah, Abdullapur Met inspector Ashok Reddy బృందాలు వారిద్దరిని అదుపులోకి తీసుకుని తనిఖీ చేయడంతో ఇరవై కిలోల హాష్ ఆయిల్ లభ్యమైంది. ఇద్దరిని అరెస్ట్ చేసి పరారీలో ఉన్న ఆర్టీఏ ఏజెంట్ కృష్ణ, బెంగళూరు నుంచి వచ్చే పార్టీల కోసం గాలింపు చేపట్టారు పోలీసులు. గంజాయి, హాష్ ఆయిల్ హైదరాబాద్లోకి రాకుండా ఉండేలా కట్టుదిట్టమైన నిఘా కొనసాగుతోందన్నారు.
ఈ కేశవరావు అతను ఇంకో మిత్రుడు జయరామ్తో కలిసి ఈ యాక్టివిటీ చేయాలని చూశాడు, మొదలుపెట్టాడు. ఈజీ మనీ వస్తుందని చెప్పేసి. అయితే వీళ్ళకి ఒక కృష్ణ అని చెప్పేసి ఒక ఆర్టీఏ ఏజెంట్ ఉన్నాడు. ఈ అతను ద్వారా ఈ ఒరిస్సాలో కానీ కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, బెంగళూరుకు తీసుకెళ్ళడం, ఇవన్నీ కృష్ణ అతనే ప్లాన్ చేస్తున్నాడు. మనము బెంగళూరు ఎవరైతే తీసుకెళ్తున్నా వాళ్ళని పట్టుకుంటాము. అలానే కర్ణాటకలో ఉన్నటువంటి కనెక్షన్స్ కూడా మనం ఈ కేసు పట్టుకోవడం వల్ల రివీల్ అవ్వడం జరిగింది. మనం పట్టుకున్నటువంటి ఇరవై కేజీల యొక్క హాష్ ఆయిల్ ఒక కోటి ఇరవై లక్షల వాల్యూ ఉంది అది.
హాష్ ఆయిల్ నాలుక మీద ఒక్క చుక్క వేసుకుంటే చాలు, ఇరవై నాలుగు గంటల పాటు మత్తు ఉంటుంది. దీన్ని పార్టీలు, రిసార్టుల్లో జరిగే పార్టీల్లో ఎక్కువగా వినియోగిస్తున్నారు.